లక్ష్మీ నివాస్ గాయత్రి నగర్లో అఖిల పద్మశాలి సమాజం భీవండి అనుబంధ పండి వైష్ణవదేవి మరియు పకుల్చాల్ స్థానిక ప్రాంతాల్లో ఉన్న పద్మశాలి కుల బాంధవులు ప్రజలు వారి కష్టసుఖాలలో పాలుపంచుకునే పెద్ద మనిషిగా నూతనంగా అఖిల పద్మశాలి సమాజం పెద్ద మనిషిగా ఎన్నికైన సందీప్ కోట గారికి ఈరోజు లక్ష్మీ నివాస్ బయట స్థానిక ప్రజలు దూస గంగాధర్, దుంపటి నాగరాజ్, దుంపటి లక్ష్మీనారాయణ, రాజేశం గాలి, బాస సురేష్, సంజు చిద్రాల మరియు తదితరులు కలిసి సందీప్ కోటకు శాల్వా మరియు పూల బుగ్గే ఇచ్చే సత్కారం చేశారు. మరియు యువకులు తమ అభిమానాన్ని చూపిస్తూ కేక్ తీసుకొచ్చి సందీప్ కోట చేతులపై కేక్ కట్ చేయించి మిఠాయిలు అందరికీ తినిపించారు.
గంగాధర్ దూస నా పేరు. మా ఏరియాకు సందీప్ కోట పెద్ద మనిషి అయినందుకు సత్కరిస్తున్నాం. వెంకటేష్ చాల్ నుండి గాయత్రి నగర్ పకూర్ చాల్ వరకు పద్మశాలి సమాజ్ తరపున ఏర్పాటు చేశారు సందీప్ కోట గారికి. అందు గురించి మేము సత్కరించాం.
సందీప్ కోట పెద్ద మనిషి లేనప్పుడు కూడా మీ సేవలు అందిస్తుండే, ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ నిలబడుతుండే, ఇప్పుడు కూడా నిలబడుతుండు.
అవును, అవునవునా, నిలబడుతుండే, ఇంకా ముందుకు పోవాలని
కాబట్టి మీ మీకు ఎలా భావిస్తుంది దీన్ని?
ఇంకా ముందుకు పోవాలని సత్కరించడం.
ఏమన్నా ఆశలు ఉన్నాయా ఆయనతో ఏమన్నా చేయించుకోవాలని?
ఏదైనా పెళ్లికైనా పెద్ద మనిషికి ఉంటాడు, దేనికైనా ముందు ఉండాలని కోరుకున్నాం ఈ ఏరియా.
ఏం అవసరం లేదు, అన్ననే అనిపిస్తుంది సార్. ఇక్కడ యువకులు మరియు అందరు పెద్దలు ఈ సత్కారం చేస్తున్నారు. ఎందుకంటే మీరు అఖిల పద్మశాలి సమాజంలో కూడా ఒక పెద్ద మనిషి రూపంగా అయినందుకు ఏమంటున్నారు?
మేము ఇక్కడ గత ఇరవై ఐదేళ్ళ సంది ఉంటాన్నా. వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు లెక్కనే. అందుకోసం వీళ్ళందరూ ఏకైక నన్ను ఇక్కడ వెంకటేష్ చాలకెళ్ళి పెద్ద మనుషులకే ఎన్నుకున్నారు. ఇవాళ వాళ్ళు పిలిచి నాకు సత్కారం చెప్తాను కాబట్టి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
సార్, ఈ యువకులకు ఏమైనా చేయాలని కోరిక తపన మనసులో కూడా ఉన్నాయా?
యువకులకు సమాజం తరపున ఏమన్నా చేసి ఉంటే ఖచ్చితంగా నేను చెప్తాను, ప్రయత్నం చేయగలుగుతా. సమాజం ముంగడుకు పోతుంది, అందరినీ సమాజంలో తీసుకొచ్చి ఏదో ఒకటి చేపిస్తాను ఉంది.